ప్రజావాణి కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అధికారులను ఆదేశించారు. సోమవారం ఐటీఓసీ కార్యాలయపు సమావేశపు హాల్లో అన్ని శాఖల అధికారులతో ప్రజావాణి నిర్వహించి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుండి సమస్యల దరఖాస్తులు స్వీకరించి పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులకు ఎండార్స్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సమస్యను పరిష్కరించాలని దరఖాస్తులు చేసిన అర్జీదారులను వివరాలు అడిగి తెలుసుకొని పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అధికారులకు ఎండార్స్ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు డాక్టర్ రాంబాబు, మధుసూదన్ రాజ్, డిఆర్డీఓ రవీంద్రనాథ్, అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అధికారులను ఆదేశించారు. సోమవారం ఐటీఓసీ కార్యాలయపు సమావేశపు హాలులో గణతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు ఏర్పాట్లు, ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ తదితర అంశాలపై అన్ని శాఖల జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వేడుకల నిర్వహణకు పరేడ్, మార్చ్ ఫాస్ట్, పోలీస్ గౌరవ వందన నిర్వహణ కార్యక్రమాల పర్యవేక్షణ చేయాలని పోలీస్ అధికారులకు సూచించారు. మైదానంలో ఏర్పాటు స్టేజీ అలంకరణ ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్, జిల్లా ఉద్యాన అధికారికి సూచించారు. ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పారు. మండల వారీగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నమోదు, తహసీల్దార్లను, ఎంపీడీఓలను వివరాలు అడిగి తెలుసుకున్న కలెక్టర్ వేగవంతం చేయుటకు అదనంగా కంప్యూటర్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రత్యేక అధికారులు, ఆర్డీఓలు పర్యవేక్షణ చేయాలని చెప్పారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు డాక్టర్ రాంబాబు, మధుసూదన్ రాజు, రవీంద్రనాథ్, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. గిరిజన గురుకుల విద్యా సంస్థలో సోమవారం Telangana tribal welfare residential educational institute society state ignite fest ethos 2024 programme ఘనంగా సోమవారం భద్రాచలంలో ప్రారంభమైంది. సోమ, మంగళ, బుధవారాల్లో ఈ ఇగ్నైట్ ఫెస్ట్ సాగనుంది. తొలి రోజు నిర్వహించిన ఇగ్నైట్ ఫెస్ట్ ప్రారంభ కార్యక్రమంలో భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి శ్రీ ప్రతీక్ జైన్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత ఎమ్మెల్యే, ప్రాజెక్టు అధికారి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ప్రోగ్రాం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ గిరిబిడ్డలు అన్ని రంగాల్లో రాణించాలని, ప్రభుత్వ విద్యా సంస్థల్లో తమ పిల్లలు చదివేలా పేరెంట్స్ చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ విద్యా సంస్థల్లో చక్కని విద్య అందుతుందని వెల్లడించారు. బాలబాలికలు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని ఛేదించే వరకు విశ్రమించరాదని తెలిపారు.
గిరిబిడ్డల విద్యతో పాటు ఆటపాటల్లో రాణించడం సంతోషకరమన్నారు. విద్యలో రాణించడం ద్వారా ఉన్నత అవకాశాలు కలుగుతాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. బాలబాలికల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలుగులోకి తీసుకొచ్చేందుకు ఇటువంటి ఇగ్నైట్ ఫెస్ట్ కార్యక్రమాలు దోహదపడతాయని భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి ప్రతీక్ జైన్ పేర్కొన్నారు. ఈ ఇగ్నైట్ ఫెస్ట్లో పాల్గొన్న ప్రాజెక్ట్ అధికారి మాట్లాడుతూ గిరిజన బాలబాలికలు విద్యలో రాణించేందుకు అనేక అవకాశాలు ఉన్నాయని, ప్రభుత్వం పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ఇటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చదువుతోనే ఏదైనా సాధ్యమని తెలిపారు. ఇగ్నైట్ ఫెస్ట్లో పాల్గొనే బాలబాలికలు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బాలబాలికలు తమ ప్రతిభా పాటవాలు ఈ ఇగ్నైట్ ఫెస్ట్లో ప్రదర్శించి విజేతగా నిలవాలని ఆకాంక్షించారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ బాలబాలికలకు ఎంతగానో ఉపకరిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గిరిజన సంక్షేమ అధికారులు పాల్గొన్నారు.
He was born on 7th August 1925. His service in developing highly yielded varieties of rice and wheat were truly remarkable.
13th December, the first terror attack on Parliament had taken place in our country. We all know that how many people lost their lives in that incident. Again, after 22 years, the same day.
Our security is already following many safety measures and it three-level check for every member who is entering into this house. Now, we instruct our security authorities to innovate.
The government taking to address the concerns related to regional autonomy, ethnic tensions and socio-economic development in the region? I would like to get answer from the ruling party.
Multifaceted approach to address the challenges in Manipur. Initiatives included promoting dialogue with diverse communities to foster understanding and inclusivity.
Indians avec grand honneur que vous acceptez invitation à participate celebration du Jour de la République.
Esteemed Member of Parliament, I am honored accept invitation to join Republic Day celebration.
Religious laws in marriage and inheritance. How can legislative measures be strengthened to address such issues and uphold constitutional principles, ensuring justice for all citizens? Let me know the solution from concerned minister.
To prevent the misuse of religious laws, strengthening legal provision, fostering intercommunity dialogue, and promoting education are pivotal steps to uphold justice and equality in matters of marriage and inheritance.
A very good morning to hello. A very good morning to one and all present over here. So all the dignitaries present on the dais, similarly all the dear friends, all the students, all the boys and girls, all the teachers, all the kids who have come from the other districts are very, very welcome first of all to Bhadrachalam ITDA, and a very good morning to all of you. So I've seen your DS ACAT has told that there are almost 24 activities planned for all the children over here. Like they are going to participate In various kind of competitions over here, starting from dance to singing to elocution to speeches to some video making, movie making, United Nations, Youth Parliament. There are a lot of good exposure they have planned over here. So it's a good refresher thing, like I think after beyond academics, because since 2-3 days I have been with the kids only. So there was a Kinnersani sports meet, there was a state level tournament going on. So since 3 days I've spent with the kids over there also. So today also starting of the week I have made with the kids only, with all of you.
I saw in good performance and now just I saw in good performance and the dance and cultural activities as well as players also. What I am saying, and when I was studying in childhood, each kind of performance studies is not there and cultural activities teachers. I am appreciating for teachers and other persons. And the PO, I did a bhaddrahalam. Take care of all things because of poor people and studying in the curriculum schools. Whatever it may be deficit is, you should take care. Is supporting to the students. What I am suggested in the previous, I was studied also hostel, ST hostels and as well as in the few Gurukulam schools are there. Then after and the colleges are few colleges are there, and the Krishna Sagar and Nagarjuna Sagar and Kodangal, that like, and 3-4 colleges are there and on the time.
రాష్ట్రంలో కమ్యూనిస్టుల అవసరాన్ని ప్రజలు గుర్తించారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి kothagudem ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సోమవారం సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రసంగించారు. అనంతరం bhadradri kothagudem జిల్లా కౌన్సిల్ సమావేశం కల్లూరు వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కూనంనేని మాట్లాడుతూ ఇండియా కూటమిని ఢీకొనే శక్తి ఎన్డీఏకు లేదని, రానున్న సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి గెలిచి తప్పక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందిందని, తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మతాలు, కులాల మధ్య చిచ్చులు పెట్టి 10 సంవత్సరాల కాలాన్ని నెట్టుకొచ్చారని, కానీ దేశంలో మత రాజకీయాలకు కాలం చెల్లిందని, ఇంకా మతం, కులం, ప్రాంతాల పేరుతో రాజకీయాలు చేయాలని చూస్తే ప్రజలు రానున్న ఎన్నికల్లో సరైన తీర్పు ఇస్తారని ఆయన అన్నారు. తుగ్లక్ పాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల పాలు చేసిన కేసీఆర్కు రాష్ట్ర ప్రజలు ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, డివిజన్ నాయకులు రావులపల్లి రవికుమార్, కల్లూరు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
జిల్లా కార్యవర్గ కౌన్సిల్ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించుకునే సందర్భంగా ఈరోజు నూతనంగా kothagudem నియోజకవర్గ ఎమ్మెల్యే గెలిచినటువంటి సాంబశివరావు గారు కూడా హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి వీళ్ళందరూ రావడం జరిగింది. ముందుగా bhadradri kothagudem జిల్లా కార్యవర్గ కార్యదర్శి తాజ్ పాషా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా రాష్ట్ర సమితి సభ్యులు బందెల నరసన్న గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు సలిగంటి శ్రీనివాస్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు శంకరన్న గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు రావులపల్లి రవికుమార్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు కమతం వెంకన్న గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర సమితి సభ్యులు.
మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెసు ఐక్యంగా ఈ జిల్లాలో 4 స్థానాల్ని గెలవటం జరిగింది. జిల్లా ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తు కర్తవ్యాలు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి మీద కానీ ప్రజల యొక్క సమస్యల మీద పనిచేయడానికి, పార్టీ నిర్మాణాన్ని కూడా పటిష్టవంతం చేసుకోవడానికి భద్రాచలం ఇది పోరాటాల కేంద్రం. ఇక్కడే ఎన్నికల తదనంతరం మొదటి సమావేశాన్ని ఈరోజు 11 గంటలకి మన సమావేశం తర్వాత మన జిల్లా కార్యవర్గ కమిటీ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశాల్లో ఈ జిల్లాలో ఇంకా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, నూతన ప్రభుత్వం ముందున్నటువంటి పరిష్కార మార్గాలు వాటి మీద కూడా మా పార్టీ సమావేశంలో చర్చించుకొని 2024 సంవత్సరంలో పార్టీ యొక్క సభ్యత్వం, గ్రామ శాఖలన్నీ పటిష్టపరుచుకొని కమ్యూనిస్ట్ పార్టీని మరింత
నిన్నటికి నెల అయింది, ఇవాళ 8వ తారీఖు కదా. నెల రోజులు ప్రభుత్వాన్నే పాత వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఏ పద్ధతి అయినా సరే ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజల తీర్పుని అంగీకరించాలి, గౌరవించాలి. దానిపైన వీళ్ళు శ్వేతపత్రం వేస్తే వాళ్ళు శ్వేతపత్రం అని వేశారు. శ్వేతపత్రం అంటే దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు, దాని నిధులు, ఏం చేశారు, ఏం ఖర్చు ఉంది, దాని ప్రణాళిక ఏంటి. శ్వేతపత్రం ఏంటో మాకు అర్థం కాదు. శ్వేతపత్రం అంటే, శ్వేత అంటే చెమట, అంటే బాగా చెమట పిండి ఈ సంపదను ఎలా రాళ్ల పాలు చేశారు, లేకపోతే కొంతమంది పాలు చేశారు, అది స్వేదపత్రం. ఆ స్వేదం మనకు అవసరంలా, పేదవాడి స్వేదం కావాలి, ఏసీలో కూర్చున్నవాడు స్వేదం కాదు. ఆ విధంగా అది ఒక తప్పు చేశారు. మరలా ఇంకొకటి, ఈ నెల రోజుల్లో వీళ్ళు వాళ్ళిచ్చిన వాగ్దానాలు ఏంటి, ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దానిపైన ఎట్లా తప్పులు జరుగుతున్నాయో ఒకటి తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడ చూస్తానికి హాస్యాస్పదంగా ఉంది. అదే పద్ధతిలో ప్రజాస్వామ్యానికి అవాంఛనీయంగా కూడా ఉంది ప్రజాస్వామ్య ప్రక్రియ.
భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జరుగుతున్న 28వ నెహ్రూ కప్ తాళ్ళూరి భారతీదేవి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్లో ఆదివారం జరిగిన ఫైనల్లో బెస్ట్ క్రికెట్ అకాడమీ జట్టు భద్రాచలం గెలుపొందింది. నాగరాజు ముందుగా బ్యాటింగ్ చేసిన భద్రాచలం జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 166 పరుగులు చేశారు. ఈ జట్టులోని తేజ 28 బంతుల్లో 30 పరుగులు, సందీప్ గౌడ్ 22 బంతుల్లో 29 పరుగులు చేయడం జరిగింది. తేజ 3.5 ఓవర్లలో 8 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీయడం జరిగింది. 167 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్కి ప్రారంభించిన మాస్టర్స్ 11 khammam జట్టు 7 వికెట్ల నష్టానికి 92 పరుగులు చేసి ఓటమి పాలయ్యారు. భద్రాచలం జట్టులోని తేజను మ్యాన్ ఆఫ్ the match వరించింది. అనంతరం జరిగిన సభలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ నాగరాజు రెడ్డి, తాళ్ళూరి జయశేఖర్, పాకాల దుర్గాప్రసాద్, చావా లక్ష్మీనారాయణ, హరిశ్చంద్ర నాయక్, వల్లూరుపల్లి వంశీ, బాచినేని రామకృష్ణ, తోటమల్ల బాలయోగి, వాతాడి దుర్గా అశోక్, పుల్లారావు, సురేష్, సలీం, ఎస్కే అజీం, నాగార్జున, చిగురుమల్ల శ్రీనివాస్, సానికొమ్ము శంకర్ రెడ్డి, పాషా, ఉమాశంకర్ నాయుడు, ఉడతా రమేష్, ఎన్ఎస్కే మోహన్, నాగరాజు, చాణక్య, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
Best bowler awards goes to Sanikommu Shankareddy గారు, అధ్యక్షులు బిఆర్టీయు అవార్డుని. అలాగే వీళ్ళ ట్రోఫీలు, బిగ్ హ్యాండ్స్ టు.
ఇక్కడ తరతరాలుగా ముక్కోటి శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. అదే క్రమంలో మూడో పండుగగా నెహ్రూ కప్ 2 దశాబ్దాల 8 సంవత్సరాలకు పైగా ఈ టోర్నమెంట్ కొనసాగుతుంది. అంటే దుర్గా అశోక్ నాతో పాటు ఆనాటి కాలంలో 1994లో నేను మిత్రుడు దుర్గా అశోక్ కలిసి ఈ నెహ్రూ కప్ను 1994లో శ్రీకారం చుట్టడం జరిగింది. అప్పుడు మాకు 18 ఏళ్ళు, ఇంటర్మీడియట్ చదువుతున్నాం. ఆ స్థాయిలో ఆ వయసులో ఒక క్రమశిక్షణకు ఒక పెద్దలు ఆడుతున్నారు, మహిళా క్రికెటర్లు కూడా ఆడుతున్నారు. ఇక్కడ కోచింగ్ క్యాంపులు వెలిసాయి. Under 14, under 16, under 17, 20 Ranji స్థాయిలో కూడా ఇక్కడి నుంచి ప్లేయర్స్ నెహ్రూ కప్ ఇటువంటి క్రీడల ద్వారా, ఇటువంటి క్రికెట్ టోర్నమెంట్ ద్వారా ముందుకు సాగుతున్నారు. మరి ఈ గొప్పతనం నెహ్రూ కప్కు దక్కింది.
ఎప్పటి నుంచో ఇక్కడ ఈ గ్రౌండ్లో ఒక వేదిక కావాలనేది ఫస్ట్ కోరిక. ఆ కోరిక మా ట్రస్ట్ ద్వారా పెద్దలందరి సహకారంతో, కళాభారతి వాళ్ళ సహకారంతో వేదిక నిర్మించుకున్నాం. నెక్స్ట్ మన ఎమ్మెల్యే గారి ద్వారా ఆడిటోరియం కూడా నిర్మించుకోవాలని, అది కూడా మన భద్రాచలం పెద్దలందరి సహకారంతో అది కూడా పూర్తవ్వాలని, అలాగే ఇవాళ గెలిచినటువంటి టీంకి, భద్రాచలం టీంకి కంగ్రాచులేషన్ చెప్తూ, అలాగే khammam టీంకి కూడా వాళ్ళకి రన్నర్స్ కూడా వాళ్ళకు కూడా next time all the best చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
నిజంగా ఈ కార్యక్రమం చేయటం అనేది డబ్బే కాదు, దీనికి సర్వీస్ కూడా చాలా అవసరం. ఒక నెల రోజుల ముందు నుంచే ఈ ప్లాన్ చేసుకొని దాదాపుగా ఈ కమిటీ సభ్యులు పేర్లు చెప్పాలంటే చాలామంది ఉన్నారు. బాలయ్య గారు, దుర్గా అశోక్ గారు, సలీం గారు, చాలామంది. వీళ్ళందరూ కూడా దాదాపు ఒక నెల నుంచి ప్లాన్ చేసుకొని వాళ్ళు ఈ కార్యక్రమం చేయటంలో ముఖ్యంగా వారికి ఆర్థిక నిధులు కావాలి. ఆ నిధుల కోసం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళని వీళ్ళని పాపం వాళ్ళు రిక్వెస్ట్గా అడగటం, కొంతమంది సమయభావం వలన ఆ టైం ఇవ్వలేకపోవటం, ఎలా చేయాలని తపన పడటం, ఇవన్నీ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఈ గత 2-3 సంవత్సరాల నుంచి జయశేఖర్ తాలూరు గారు వారు దాదాపుగా 1,00,000 రూపాయల వరకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే దుర్గా ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ.
గత 30 సంవత్సరాలుగా నిర్వహిస్తూ కొద్దిగా యూత్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న సందర్భంగా వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ ఈ సెల్ ఫోన్కు గేమ్స్కే అందరూ కూడా లీనమైపోయినారు. ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. పిల్లలు పిల్లలు కలిసి మాట్లాడుకొని గేమ్స్ ఆడుకునే రోజులు అవి అంతరించిపోయినట్టు కనబడుతుంది. ఈ సందర్భంగా ఈ ఇంత మంచి గ్రౌండ్ ఉంది, దీన్ని అందంగా తీర్చిదిద్దుతున్నటువంటి పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా thanks తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈ
భద్రాచలంలో చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ మాట్లాడే వేదిక కూడా వాళ్ళు కట్టిందే. అలాగే ప్రజాసేవ చేసే వేరే సత్రం కూడా వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. ఎంతమంది రైతులకు సాయం చేశారు, చదువుకున్న పిల్లలకు సాయం చేశారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. అనేకమైన కార్యక్రమాలు వాళ్ళు ఆ ట్రస్ట్ తరఫున కానీ కుటుంబం తరఫున కానీ చేస్తూ ఉన్నారు. అది భద్రాచలానికి ఆ కుటుంబం ఒక అసెట్గా నేను భావిస్తూ భద్రాచలంలో మీ అందరం కూడా మీ కుటుంబానికి కృతజ్ఞతగా ఉంటామనే సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అలాగే నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న డాక్టర్ వెంకట్రావు గారు చాలా ఇష్టం నాకు ఆయన. అయితే ఏంటంటే అందరూ సతీ సావిత్రి సినిమా చూసుంటారు. సత్యవంతుడు మరణిస్తే యమధర్మరాజుతో యుద్ధం చేసి భర్తని ఇంటికి తీసుకొచ్చిన ఆ రోజు సావిత్రి వేరు.
ఇదే మైదానంలో మేము కూడా ఇంటర్మీడియట్ చదివేటప్పుడు క్రికెట్ ఆడేవాళ్ళం. ఇక్కడికి వస్తేనే ఒక రకమైన ఒళ్ళంతా ఒక పులకరింతగా ఉంటుంది అనమాట. రోజు అప్పట్లో క్రికెట్కి అంత ఆదరణ ఉండేది కాదు ఇక్కడ. మేము ఇక్కడ కొన్ని చెట్లు అవన్నీ ఉండేవి, ఒక రెడ్ క్రాస్ బిల్డింగ్ ఉండేది. మొత్తం ఇక్కడ ఈ గ్రౌండ్ని క్లీన్ చేసుకొని మేము రెగ్యులర్గా క్రికెట్ ఆడుతూ ఉండేవాళ్ళం. అలాంటి ఇక్కడ మన భద్రాద్రి కప్పు కానీ నెహ్రూ కప్ కానీ స్థాపించి ఎంతోమంది గొప్ప ఆటలు ఆడటం జరిగింది. గొప్ప అంటే గొప్ప టోర్నమెంట్స్ ఆడటానికి సహకరించారు. ఇక్కడ మనం ఏజెన్సీ ఏరియా, ఈ ఏజెన్సీ ఏరియాలో క్రికెట్ని చాలామంది గొప్ప ఆటగాళ్ళు ఉంటారు. నేను ఇంతకుముందు అలా వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, మా అన్నయ్య రాజా శ్రీకృష్ణ ఓపెనింగ్కి వచ్చాడు, తను డాక్టర్ అయ్యాడు. బ్రహ్మాండమైన ఫాస్ట్ బౌలింగ్ చేసేవాడు, ఆల్మోస్ట్ 150 కిలోమీటర్స్ స్పీడ్ బౌలింగ్ చేసేవాడు, హార్డ్ హిట్టింగ్, బ్రహ్మాండమైన ఆల్రౌండర్. కానీ అప్పట్లో అవకాశాలు లేవు.
మన నెహ్రూ కప్ కండక్టర్ మన ఫౌండర్స్ ఇద్దరు కూడా, అశోక్కి మన బాలోగి అన్నకి. ఈరోజు ఒక గేమ్ కండక్ట్ చేయడం అనేది పెద్ద టాస్క్, ఒక డిఫికల్టీ కూడా. 15 రోజులు వాళ్ళకి అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, ఇతర ఇతర సమస్యలు కానీ, వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకోవడంలో కానీ చాలా కష్టమైంది ఈరోజు. అలానే once again hands up to all teams because of all things of because of very difficult to conducting of the cricket and any teams, any cultural activities, all things very difficulty. అలానే నేనున్నాను సైతం అంటూ ఏ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, క్రికెట్ కానీ, ఇతర ఇతర గేమ్స్ కూడా కండక్ట్ చేసేందుకు బిహైండ్ సంథింగ్ ఈ బిహైండ్ సంథింగ్ క్రికెట్ అని కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మేమున్నామని ఆల్ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్న పంచాక్షర గారి ఫ్యామిలీకి కూడా, ఎందుకంటే మనం ముందుకు తీసుకెళ్ళాలి భద్రాచలం అనే ఆలోచనతో ఉన్న వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ స్టేజీలో ఈరోజు మనం నిలబడ్డామంటే వాళ్ళ దయాదాక్షిణ్యాలు. భద్రాచలం ఒక రూపురేఖలు.
ఎటపాక కాంగ్రెస్ పార్టీ ఎటపాక మండల నూతన అధ్యక్షులుగా నక్కా వెంకన్న మరోసారి నియమితులయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదివారం మండలాల వారీగా నూతన అధ్యక్షులను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా ఎటపాక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నక్కా వెంకన్నను నియమిస్తూ పార్టీ అధిష్టానం ఉత్తర్వులు వెల్లడించింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమితులైన నక్కా వెంకన్న విలేకరులతో మాట్లాడారు. తనపై నమ్మకంతో పార్టీ అధిష్టానం నాలుగోసారి మండల అధ్యక్షులుగా నియమించినందుకు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు, వైఎస్ షర్మిల, జిల్లా అధ్యక్షులు వంతల సుబ్బారావు, పిసిసి డెలిగేట్ సభ్యులు ఎండి హబీబ్కు కృతజ్ఞతలు తెలిపారు. మండలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం సైనికుడిలా శక్తివంచన లేకుండా పనిచేస్తానని అధ్యక్షులు నక్కా వెంకన్న స్పష్టం చేశారు. ఐటీడీఏ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ప్రతీక్ జైన్ యూనిట్ అధికారులతో మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో ఐటీడీఏ పాలకవర్గ సమావేశం జరుగుతుందని అధికారులందరూ సిద్ధంగా ఉండాలని కోరారు. సోమవారం ఐటీడీఏకి చెందిన అన్ని శాఖలకు సంబంధించిన అభివృద్ధి పనులపై రివ్యూ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఐటీడీఏ పరిధిలో ఉన్న అన్ని శాఖల అధికారులు పాలకవర్గ సమావేశానికి అందరూ నివేదికలు సిద్ధం చేయాలని సంబంధిత యూనిట్ అధికారులకు ప్రాజెక్ట్ అధికారి ప్రతీక్ జైన్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా DNNHO Sirisha, APO general David Raj, tribal welfare deputy director Manamma, అన్ని శాఖలకు సంబంధించిన యూనిట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం ఫారెస్ట్ చెక్పోస్ట్ వద్ద ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీలో ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోని డొంకరాయి నుండి హైదరాబాద్కు బైక్ మీద సుమారు 43 కేజీల గంజాయిని తరలిస్తున్న ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి బైక్, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. దాని విలువ 10 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Khammam deputy commissioner Janardhan Reddy, assistant superintendent Karan Chand, DPO Janaiah, CI Nageswararao, SI Gautam వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఏం కాదు.
వాయిస్ లోపల తీసుకెళ్ళి సార్తో వాయిస్.
కూర్చోరా నువ్వు.
మేము మాకు మార్నింగ్ 4 o'clock నుంచి మేము రూట్ వాచ్లో ఉన్నాము. రూట్ వాచ్ చేస్తూ ఉంటే సాయంత్రము దాదాపు 3 గంటల 15 నిమిషాలకు మాకు ఒక భద్రాచలం చెక్ పోస్ట్ దగ్గర మేము చెక్ చేస్తూ ఉన్న భాగంగా ఒక వెహికల్ మీద ఇద్దరు అబ్బాయిలు వస్తూ ఉండడం గమనించాము. వాళ్ళ బ్యాగులు అది చూసి అనుమానంతో వాళ్ళని ఆపడం జరిగింది. జరగంగానే వాళ్ళ దగ్గర నుంచి 2 బ్యాగులు తీసేసి వాటిని చూడగా అందులో గంజాయి ప్యాకెట్స్ ఉన్నాయి. వాళ్ళని తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి డొంకరాయి దగ్గర నుంచి వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఈ 42.5 kgs అంటే 42 కేజీల 500 గ్రాములు గాంజాను వాళ్ళు తీసుకొని వస్తున్నారు. ఈ ఇద్దరు అబ్బాయిలు వాళ్ళ పేర్లు ఒకళ్ళేమో తన్నీరు మోహన్ రావు, తర్వాత కుంచాల సాయి కుమార్ అనే ఇద్దరు. వీళ్ళు హైదరాబాదు వనస్థలిపురానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఇక్కడి నుంచి ఈ గాంజాను తీసుకొని పోయి వాళ్ళు ఒక్కొక్క కేజీస్ని దగ్గర దగ్గర 25,000కు తీసుకొని వాళ్ళు హైదరాబాద్కు వెళ్ళి అక్కడ చిల్లరగా విక్రయిస్తాము అని చెప్పేసి మాకు మా ఇంట్రాగేషన్లో చెప్పారు వాళ్ళు.
భద్రాచలంలో అధిక ధరలకు మద్యం విక్రయించకుండా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకులు ఎస్కే అజీం భద్రాచలం ఎక్సైజ్ అధికారులు కోరారు. భద్రాచలంలో ఉన్న మద్యం షాపులు ప్రభుత్వం విధించిన నిర్ణీత సమయంలో తెరవకుండా వారి ఇష్టానుసారం తెలుస్తూ బెల్ట్ షాపుల్లో అధిక ధరలకు మద్యం అమ్మి సాధారణ వ్యక్తులకు ఆర్థిక భారం కల్పిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా నిర్ణీత సమయంలో షాపులు తీయకుండా ఇబ్బంది చేస్తున్నారని తెలిపారు. ఎక్సైజ్ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని భద్రాచలంలో అన్ని బ్రాండ్ మద్యం దొరికేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం విధించిన సమయంలో బ్రాందీ షాపులు తెరిచి ఉండేలా చూడాలని ఎక్సైజ్ అధికారులను సోమవారం కోరినట్లు అజీం తెలిపారు.
చూసాం, గత 4 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా 300 నుంచి 400 మద్యం షాపులు పెట్టి ఎక్కడికి వెళ్ళినా అసలు ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశంలో ఎక్కడ గుడి చుట్టూరు కూడా బెల్ట్ షాపులు, బడి చుట్టూరు బెల్ట్ షాపులు, మసీద్ చుట్టూరు బెల్ట్ షాపులు, డిగ్రీ కాలేజీలో అయితే జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజీ ముందు కూడా బెల్ట్ షాపులు. మరి ఎక్సైజ్ శాఖ నిబంధనల ఉల్లంఘన, ఎక్సైజ్ శాఖ ఇక్కడ ఉన్న సిఏ గారు కూడా ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని పేపర్లు వచ్చినా కూడా ఈ 4-5 ఏళ్ళు అసలు పట్టించుకొని పాపాన పోలేదు. సరే, ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి గారు కూడా బెల్ట్ షాపులు ఎత్తేస్తారన్నారు. మేము వెయిట్ చేసాం నెల రోజులు, చక్కగా ఎంఆర్పీకి అమ్మారు. ఎంఆర్పీకి అమ్మదాని వల్ల ఒక మరి ఆ ఏరియాలలో పనులు చేసుకునేటోళ్ళు పక్కనే 10 రూపాయలు అయితే అని చెప్పేసి బెల్ట్ షాప్ వాళ్ళకి ఇచ్చి తాగారు. కానీ ఇప్పుడు బెల్ట్ షాప్ వాళ్ళే ఒక్కొక్క కోటర్కి 20 రూపాయలు, బెల్ట్ షాప్ నుంచే 20 రూపాయలు తీసుకుంటే మళ్ళీ అమ్ముకునేటోళ్ళు ఇంకొక 10 రూపాయలు వేసి ఇంకొక 20 రూపాయలు వేసి అంటే ఒక కోటర్ 50 రూపాయల దాకా వెళ్ళిపోతున్న పరిస్థితి ఈ భద్రాచలం పట్టణంలో ఉంది. మరి ఇక్కడ ఎక్సైజ్ శాఖ తెలుసు, 3 రోజులు అయింది. వాళ్ళు కళ్ళకు గంతలు కొట్టిన గంతలు కట్టుకున్నట్టుగా మాకేం తెలియదు అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీగా నేను మా మీరు విలేకరుల సోదరులు కూడా అందరూ వచ్చి ఆవిడని విన్నవించుకోవడం జరిగింది. మేడం ఇలా జరుగుతుంది 3 రోజులు బట్టి తప్పకుండా చర్యలు తీసుకొని ఆపాలని చెప్పాం.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం సన్నిధిలో సోమవారం నాడు అత్యంత వైభవంగా విశ్వరూప సేవ నిర్వహించారు. దేవతలను ఆసీనులను చేసి ప్రతి ఏడాది విశ్వరూప సేవ చేయడం భద్రాద్రి దేవాలయంలో ఆనవాయితీ వస్తుంది. వైకుంఠ ఏకాదశి 15 రోజుల తర్వాత వచ్చే బహుళ ద్వాదశి నాడు విశ్వరూప సేవ నిత్య కళ్యాణం ప్రాంగణం వద్ద సోమవారం సాయంత్రం ఆలయ అర్చకులచే ఘనంగా నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించి తరించారు.